Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. విక్రమార్కుడు స్టోరీని మొదటి భాగం నుండి వినాలి అనుకుంటున్నారా? అయితే నా ప్రొఫైల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, వినండి. ఇక స్టోరీలోనికి వెళ్ళిపోదాం. హిరణ్య స్కూటీ పార్క్ చేయటానికి అడ్డంగా నిలబడి ఉన్న పావనిని చూసి హారన్ కొట్టింది. ఆ సౌండ్కి అప్పటి వరకు ఆలోచనలతో కొట్టుమిట్టాడుతూ ఉన్న పావని ఆ ఆలోచనల నుంచి బయటకు వచ్చి తన ఎదురుగా కనిపిస్తున్న హిరణ్యని చూసి హిరణ్య అని గట్టిగా అరిచింది. అబ్బా ఏంటి నీ గోలా అని హిరణ్య చెవిలో ఒక వేలిని పెట్టుకుని తిప్పుకుంటూ, ఎందుకు అంత గట్టిగా అరుస్తున్నావు? నేను నీ ఎదురుగానే ఉన్నాను కదా, నాకు వినపడుతుంది. నువ్వు అంత గట్టిగా అరిచి నాకు చెవుడు రప్పించాల్సిన అవసరం లేదు అని అంటూ స్కూటీని అక్కడ పార్క్ చేసి పావనిని పట్టించుకోకుండా మరలా ఆఫీస్ లోపలికి వెళ్ళిపోయింది హిరణ్య. ఇదేంటి ఈరోజు హిరణ్య నన్ను అస్సలు పట్టించుకోవటం లేదు. నార్మల్గా అయితే నేను ఇలా పిలుస్తుంటే కాసేపైనా నాతో మాట్లాడుతుంది, నేను అడిగిన క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తుంది. మరి ఇప్పుడు ఎందుకు ఇలా నా నుంచి తప్పించుకొని వెళ్తున్నట్లుగా అలా వెళుతూ నాకు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నట్లుగా అనిపిస్తుంది. అంటే నేను తన పర్సనల్ గురించి అడుగుతున్నాను అని నన్ను పట్టించుకోవటం లేదా అని అనుకుంటున్నప్పుడే, అయినా ఎందుకు తనని అడిగితేనే తెలుస్తుంది కదా అని హిరణ్య హిరణ్య అని పిలుస్తూ ఆమె వెనకే వెళ్ళింది. హిరణ్య తన ప్లేస్లో కూర్చుని వర్క్ చేసుకుంటూ ఉండటం గమనించిన పావని, అబ్బా ఈ హిరణ్యకి వర్క్ ఉంటే చాలు, ఇక ఏమీ పట్టించుకోదు, తన జీవితం ఏమైపోతుంది అని ఒక్కసారి కూడా ఆలోచించదా? ఒకవైపు చిన్న పిల్లవాడు, మరోవైపు తనను ప్రేమించే హ్యాండ్సమ్, వీళ్ళిద్దరినీ హిరణ్య పక్కన ఉంటే చూడాలి అనిపిస్తుంది అని తన ఊహల్లోనే వాళ్ళ ముగ్గురు ఫ్యామిలీ ఫోటోని ఊహించేసుకుంది పావని. అబ్బబ్బా ఎంత బాగున్నారు ముగ్గురు, మేడ్ ఫర్ ఈచ్ అదర్ అంటే వీళ్ళేనేమో. నిజంగా నేను అనుకున్నది ఊహ అయితే మాత్రం ఖచ్చితంగా ఆ హ్యాండ్సమ్ని నేనే పెళ్లి చేసుకుంటాను అని కాసేపు వాళ్ళ ఇద్దరి జంట, మరి కాసేపు తను తన హ్యాండ్సమ్ జంటగా ఉన్నట్లుగా ఊహించి ఆ ఊహల్లో తేలియాడి చివరకు హిరణ్య దగ్గరకు వచ్చి హిరణ్య అంటూ పిలిచింది. పావని ప్లీజ్, ఇప్పుడు నువ్వు నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నాకు వర్క్ ఉంది, నువ్వు ఏం అడిగినా సరే నేను సమాధానం చెప్పను అని ముఖం మీదే చెప్పేసింది హిరణ్య. ఖచ్చితంగా పావని తన బాబు గురించి అలానే విక్రమార్క పేరు తనకు చెప్పటంతో అతడి గురించే అడుగుతుంది అని ఆమె అర్థం చేసుకుంది. అందుకే అలా ముఖం మీదే చెప్పేసింది హిరణ్య. అది కాదు అని పావని అంటున్నా ప్లీజ్ don't disturb అని హిరణ్య సీరియస్గా చెప్పటంతో ఇక హిరణ్య తనతో మాట్లాడదు అని అర్థం చేసుకుని పావని కూడా తన వర్క్ ప్లేస్లోనికి వెళ్ళిపోయింది.
అలా ఆ రోజు గడిచిపోయింది. పావనికి మాత్రం హిరణ్య విక్రమార్క ఇద్దరి గురించే ఆలోచన, వాళ్ళిద్దరి మధ్య ఉన్న రిలేషన్ ఏంటో తెలుసుకోవాలి అని తన బుర్ర చించుకుంది. కానీ తనకు మాత్రం ఏమీ అర్థం కావటం లేదు. ఏదేదో తనంతట తానే ఊహించేసుకుంటుంది. కానీ తనకు మాత్రం నిజం ఇది అనేది మాత్రం ఒక క్లారిటీ రావటం లేదు. విక్రమార్క తన మేడంని చూశాను అని ఆనందంగా ఆ రోజు నైటే బయలుదేరి హైదరాబాద్ వచ్చేశాడు. విక్రమార్క తన సీక్రెట్ రూమ్లోనికి వెళ్ళి అక్కడ ఉన్న హిరణ్య ఫోటోని చూస్తూ మేడం మేడం అని ఆనందంగా చిన్న పిల్లాడిలా కేరింతలు కొడుతూ ఉన్నాడు. అలా కేరింతలు కొట్టడం హిరణ్య ముందు మాత్రమే చేయగలడేమో విక్రమార్క. చాక్లెట్ ఇస్తే పిల్లవాడు ఎలా అయితే కేరింతలు కొడుతూ హ్యాపీగా ఆ చాక్లెట్ తింటూ ఆనందపడతాడో అలానే ఇప్పుడు విక్రమార్క కూడా అటువంటి పొజిషన్లోనే ఉన్నాడు. రెండు సంవత్సరాల తర్వాత తన మేడం తన కళ్ళ ముందు కనిపించింది. ఇంతకుముందు కౌటిల్యతో ఫైటింగ్ చేయటానికి వెళ్ళినప్పుడు కనిపించింది. అలా కనిపించింది అని హ్యాపీగా ఫీల్ అయ్యాడు. కానీ కనులారా ఆమె రూపాన్ని తన మనసులో నింపుకోవటానికి టైం లేదు అని ఇబ్బంది పడ్డాడు. అప్పుడే తిరిగి హైదరాబాద్ వచ్చేసి తన మేడంతో మాట్లాడాలి అనుకున్నాడు. కానీ తనకు బెంగళూరులో ఉన్న మీటింగ్స్ కారణంగా రాలేకపోయాడు. అలా రెండు రోజుల గ్యాప్లోనే మరొకసారి తన మేడం తన కళ్ళ ముందు కనపడటం, తన మేడాన్ని తను కనులారా మనస్ఫూర్తిగా ఐదు నిమిషాల పాటు చూసుకోవటం తన అదృష్టంలా భావించి హ్యాపీగా ఫీల్ అవుతూ హిరణ్య ఫోటోతో తన ఫీలింగ్స్ని పంచుకుంటున్నాడు. మేడం మేడం ఈరోజు నాకు చాలా ఎగ్జైట్మెంట్గా అనిపిస్తుంది తెలుసా? ఆ ఆనందాన్ని నేను మాటల్లో కూడా చెప్పలేకపోతున్నాను. టూ ఇయర్స్ తర్వాత నువ్వు నాకు కనిపించావు మేడం. నిజంగా నువ్వు నాకు ఇలా కనిపిస్తావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా? ఫస్ట్ నువ్వు నన్ను చూసినప్పుడు భయపడ్డావు. నేను నిన్ను ఎక్కడ బందీగా తీసుకొని వచ్చి మరలా ఇదిగో ఈ ఇంట్లో ఉంచుతాను ఏమో అని. కానీ రెండవసారి చూసినప్పుడు మాత్రం చాలా నార్మల్గా అనిపించింది. ఒక కంటిలో కోపం కనిపిస్తుంటే మరొక కంటిలో నీకు నాకు ఏమీ పరిచయం లేదు, నువ్వు నన్ను ఏమీ చెయ్యలేవురా అని అరుంధతి సినిమాలో అనుష్క అన్నట్లుగానే అనిపించింది. నిజమే మేడం, నేను నిన్ను ఏమీ చేయలేను. ఏమైనా నిన్ను చేస్తే నేను బ్రతికి ఉండగలనా? అందుకే ఎప్పటికీ నువ్వు సంతోషంగా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడు కూడా నువ్వు కౌటిల్య కంపెనీలో వర్క్ చేస్తూ ఆ కంపెనీకి ఫుల్గా గ్రోత్ తీసుకొని వస్తున్నావు అని నాకు క్లారిటీగా అర్థమైపోయింది. నేను చెప్పిన బిజినెస్ ట్రిక్స్ని వాడి నా మీదే నా శత్రువుతో చేతులు కలిపి గెలుస్తున్నావన్నమాట. నిజంగా మీ తెలివికి నేను హ్యాట్సప్ చెప్పుకోవాలి. గురువుకు మించిన శిష్యుడు అంటే ఏంటో అనుకున్నాను, కానీ నేను చెప్పిన పాఠాలు విని నాకే బుద్ధి చెప్తున్నావన్నమాట.
ఇప్పటి వరకు నేను నా బిజినెస్లో ఓడిపోలేదు అన్న మాటని నీ ముందు చెప్పి గర్వంగా ఫీల్ అయితే ఆ ఓటమి ఎలా ఉంటుందో నాకు రుచి చూపిస్తున్నావన్నమాట. ఇప్పటి వరకు నన్ను ఓడిస్తూ ఉన్నావు, అది కూడా ఎలా అనేది ఇప్పుడు నాకు తెలిసింది కదా. ఇక పైన చూడు నువ్వు నన్ను ఎలా ఓడిస్తావో అని అనుకొని కూడా హిరణ్య తన వైపు నన్ను ఓడిస్తావా, నా మీద నువ్వు గెలుస్తావా, నన్ను గెలవనివ్వవా అని ఓరగా చూస్తున్నట్లుగా అనిపించటంతో, లేదులే మేడం, మీ చేతిలో ఓడిపోవటం నాకు ఆనందమే, కానీ ఆ కౌటిల్య చేతిలో ఓడిపోవటం మాత్రం నాకు నచ్చదు. అందుకే ఒకసారి నీ గెలుపు, మరొకసారి నా గెలుపు, ఇలానే జరుగుతుంది. ఇప్పటి వరకు నేను తెలుసుకోలేని ఈ చిన్న విషయాన్ని మాత్రం ఇప్పుడు తెలుసుకున్నాను కదా. ఇక పైన చూడండి మీ ప్రాజెక్ట్స్ టెండర్స్ ఎలా మీ దగ్గర నుండి చేజారిపోతాయో. ఏరా కౌటిల్య, నా మేడాన్ని నీ దగ్గర పెట్టుకొని నా మేడం ద్వారా నువ్వు గెలుస్తూ నన్ను ఓడిస్తూ ఏదో నువ్వే అన్నీ సాధిస్తున్నట్లుగా తెగ బిల్డప్ ఇస్తున్నావు కదా. ఇక పైన చూడు ఈ బిల్డప్ అంతా కూడా నేను గాలి తీసిన బెలూన్లా ఎలా పోగొడతాను అని కౌటిల్యని ఒకవైపు తిట్టుకుంటూనే మరోవైపు తన మేడంని గొప్పగా పొగుడుకుంటూ ఉన్నాడు. అలా ఎంతసేపు తన మేడంని పొగుడుకుంటూ ఉన్నాడో తనకే తెలియదు. తెల్లవారేసరికి అతను హైదరాబాద్ వచ్చాడు. అలా వచ్చిన మరుక్షణమే తన సీక్రెట్ రూమ్లోనికి వెళ్ళాడు. అక్కడ హిరణ్యతో తను మాట్లాడటం మొదలుపెట్టి ఇప్పటికీ కరెక్ట్గా ఆరు గంటలు గడిచిపోయింది. అంటే మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలు అయ్యింది. ఆకలి లేదు, స్నానం లేదు, నీరు దప్పిక ఏమీ లేదు. అన్నీ కూడా తన మేడంతో మాట్లాడుతుంటే మర్చిపోయి హ్యాపీగా టైం గడుపుతున్నాడు. మేడం, నాకు ఒక డౌట్. రెండు సంవత్సరాలు గడిచినా కూడా ఇప్పటికీ నా మీద మీకు కోపం తగ్గలేదా? ఆ రెండు రోజులు నేను మీ జీవితంలో చేసిందే ఇప్పటికీ కూడా గుర్తుపెట్టుకొని నా మీద కోపంగా ఉన్నారా? ఇక ఎప్పటికీ నా మీద మీకు కోపం తగ్గదా? అలా కోపం తగ్గే ఛాన్స్ ఉండదా? మీ నోటి నుండి నా పూర్తి పేరును వినాలి అని ఆశగా ఉంది. అలా జరుగుతుందా? నా మీద మీకు కోపం పోయి నన్ను పేరు పెట్టి పిలిచే రోజు వస్తుంది అంటారా? ఏదో ఒకరోజు ఖచ్చితంగా మీ నోటి నుండి నా పేరు విని తీరతాను, నా కోరిక నెరవేరుతుంది అని బలంగా నమ్ముతున్నాను. అప్పుడు హిరణ్య వైపు కొన్ని క్షణాలు చూసి ఆ తర్వాత తన రూమ్లోనికి వచ్చి టైం చూశాడు విక్రమార్క.
అప్పటికే పన్నెండు గంటలు దాటినట్లుగా టైం చూపించటంతో, మేడం మీతో మాట్లాడుతూ నేను ఆరు గంటలు గడిపేశానా చూడండి, అప్పుడే పన్నెండు గంటలు దాటింది. ఈరోజు ఆఫీస్లో నాకు మీటింగ్స్ చాలా ఉన్నాయి, కానీ మీతో మాట్లాడుతూ ఆ మీటింగ్స్ సంగతే మర్చిపోయాను. ఏంటో మీతో మాట్లాడుతుంటే చుట్టూ ప్రపంచాన్నే మర్చిపోతాను. ఆ చారి ఇప్పటికే నాకు ఎన్నిసార్లు ఫోన్ చేసి ఉంటాడో అని అనుకుంటూ బయట బెడ్ మీద వదిలేసిన ఫోన్ని తీసుకుని చూస్తాడు. అప్పటికే దాంట్లో యాభై ఎనిమిది మిస్డ్ కాల్స్ ఉండటంతో చారీకి వర్క్ గురించి తప్ప మరేమీ ఆలోచన ఉండదేమో, నన్ను మించిన వర్క్ హాలిక్ అని అనుకుంటూ తను ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. హరీష్ సిరి దగ్గరకు వచ్చి, ఇంతకీ నువ్వు హరీష్ ఇంతకీ నువ్వు సిరితో పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంటున్నావా? ముహూర్తాలు ఎప్పటికి పెట్టమంటావు? ఎంగేజ్మెంట్ చేసి పెళ్లి చేసుకుంటావా, లేకపోతే డైరెక్ట్గా పెళ్ళినా? లాస్ట్ టైం కూడా ఎంగేజ్మెంట్ జరగకుండా పెళ్లి వరకు వెళ్ళాం, కానీ అనుకోని విధంగా ఆ పెళ్ళి ఆగిపోయింది. ఇప్పుడు మాత్రం అలా జరగటానికి వీల్లేదు. మీ ఇద్దరికి ఎంగేజ్మెంట్ జరిపించి ఆ తర్వాతే పెళ్లి చేయాలి అనుకుంటున్నాం. మన వంశపారంపర్యంగా ఎంగేజ్మెంట్ జరిగిన తర్వాతే పెళ్లి జరుగుతుంది. కానీ లాస్ట్ టైం అనుకోని పరిస్థితుల కారణంగా నీకు హిరణ్యకి అప్పుడు ఎంగేజ్మెంట్ జరగలేదు, అప్పుడు పెళ్ళి ఆగిపోయింది. కానీ ఇప్పుడు మాత్రం నీకు సిరి ఇద్దరికి ఎంగేజ్ జరి ఎంగేజ్మెంట్ జరిపించి పెళ్లి జరిపిస్తాం అని అన్నది హరీష్ తల్లి ధరణి. అది అమ్మా నీకు ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అని సిరితో పెళ్లి తప్పించుకోవటానికి ఏం చెయ్యాలో అని ఆలోచిస్తూ ఇబ్బంది పడుతూ ఉన్నవాడు తన తల్లికి చెప్పటానికి మాత్రం సరైన సమాధానం లేక కష్టపడుతున్నాడు. ఏంట్రా నీ పెళ్లి గురించి అడుగుతుంటే నువ్వు ఏమీ మాట్లాడకుండా అలా నానుస్తూ ఉన్నావు. సిరితో నువ్వు పెళ్లికి ఒప్పుకున్నట్లే కదా. ఇప్పటికే మీ ఇద్దరికి పెళ్లి చూపులు జరిగి నెల రోజులు దాటిపోయింది. కానీ ఇద్దరికీ పెళ్లి చూపులు జరిగాయన్న మాట, కానీ నువ్వు మాత్రం ఈ పెళ్లి నాకు ఓకే, హ్యాపీగా ముహూర్తాలు పెట్టుకుందాం అని మాత్రం చెప్పటం లేదు అని సీరియస్ అయ్యింది ధరణి. అది అమ్మ నేను సాయంత్రం ఏ విషయం అనేది చెప్తాను, ఇప్పుడు నాకు ఆఫీస్కి టైం అవుతుంది అని చెప్పి తన మల్ తల్లి మాట్లాడుతున్నా కూడా ఆ మాటలు వినిపించుకోకుండా హరీష్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. వీడేంటి పెళ్లి మాట ఎత్తితే ఇలా అంటున్నాడు? హిరణ్య గురించి ఇంకా ఆలోచిస్తూ అలానే పెళ్లి చేసుకోకుండా ఉంటాడా ఏంటి? హిరణ్య కూడా తనని మర్చిపోమని లెటర్లో రాసి మరీ పంపించింది. అయినా కూడా వీడెందుకు ఇంకా హిరణ్య గురించి ఆలోచిస్తూ ఉన్నాడు? ఇలా అయితే వీడి జీవితం ఏమైపోతుంది అని బాధగా వెళుతున్న హరీష్ని చూసి మనసులో అనుకుంది ధరణి.
కౌటిల్య ఆఫీస్లో తన క్యాబిన్లో కూర్చొని, ఈరోజు హిరణ్య తన మనసులో నా ప్రేమ గురించి ఏమనుకుంటుందో నేను తెలుసుకోవాలి, లేదంటే తను మాత్రం నోరు తెరిచి నాకు ఏమీ చెప్పటం లేదు అని అనుకుని హిరణ్య ఆఫీస్లోనికి వచ్చింది అని తెలుసుకున్న మరుక్షణం కౌటిల్య తన క్యాబిన్లోనికి రమ్మని ఆమెను పిలిపించాడు. హిరణ్య కూడా చాలా నార్మల్గా కౌటిల్య దగ్గరకు వచ్చి, ఏంటి సార్ పిలిచారు, ఏదైనా వర్క్ ఉందా అని వర్క్ గురించి అడుగుతుంది తప్ప అతను తనకు I love you అనే లెటర్ రాసి ఇచ్చాడు, తనకి రిప్లై ఇవ్వాలి అన్న ఆలోచన కూడా ఆమె మైండ్లో లేదు. అది హిరణ్య, నేను నీతో ఒక విషయం మాట్లాడాలి, అది ఎలా చెప్పాలో కూడా అర్థం కావటం లేదు అని ఇబ్బంది పడుతూ కౌటిల్య ఆమెతో ప్రేమ గురించి మాట్లాడటానికి కష్టపడిపోతూ ఉన్నాడు. హిరణ్య మాత్రం అతడి మాటలని పట్టించుకోకుండా, పర్లేదు సార్ చెప్పండి, వర్క్ ఎక్కువ ఉన్నా సరే నేను వర్క్ చేసేస్తాను, వర్క్ గురించి మీరేమీ ఆలోచించాల్సిన అవసరం లేదు అని వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతుంది. అబ్బా, ఎప్పుడు నీకు వర్క్ గురించేనా, అయినా ఇక వేరే ఏ ఆలోచన నీకు ఉండదా, నీ లైఫ్ గురించి నువ్వు ఎప్పుడూ ఆలోచించవా అని అడిగాడు. నా లైఫ్ గురించి నేను ఆలోచించటానికి నాకు వచ్చిన కష్టమేమీ లేదు సార్, నా లైఫ్ హ్యాపీగానే సాగుతుంది, నా లైఫ్లో నేను ఇప్పుడు సంతోషంగానే ఉన్నాను, సో ఇక ఆలోచించటానికి ఏముంది అని చాలా నార్మల్గా అన్నది. అది కాదు హిరణ్య అని కౌటిల్య అంటున్నప్పుడే అతనికి ఫోన్ రావటంతో ఫస్ట్ కట్ చేశాడు. మరలా ఫోన్ రిపీట్ అవటంతో ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అన్నాడు. అటువైపు నుండి ఏం చెప్పారో ఏంటో కానీ వెంటనే అవునా సరే నేను ఇప్పుడే వచ్చేస్తున్నాను అంటూ అక్కడి నుంచి బయలుదేరుతూ కూడా వెనక్కి తిరిగి, హిరణ్య నేను నీతో తర్వాత మాట్లాడతాను, ఈ విషయం మనిద్దరి లైఫ్కి సంబంధించిన మ్యాటర్, అటో ఇటో తెలుసుకోవాలి అని ఈరోజు అనుకున్నాను, కానీ నీతో మాట్లాడలేక మాట్లాడే టైం లేక అర్జెంటు విషయం కావటంతో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాను. నెక్స్ట్ టైం ఖచ్చితంగా నీ నుంచి సమాధానం నాకు రావాలి. నేను దేని గురించి మాట్లాడుతున్నానో నీకు తెలుసు, తెలిసి కూడా నువ్వు ఏమీ తెలియనట్లు వర్క్ గురించే మాట్లాడుతున్నావు అని నాకు అర్థమయ్యింది, కానీ నెక్స్ట్ టైం మాత్రం నీ ఆన్సర్ నాకు కావాలి అని చెప్పి అక్కడి నుంచి స్పీడ్గా వెళ్ళిపోయాడు కౌటిల్య. హిరణ్య మాత్రం కౌటిల్య వెళ్ళిపోయిన తర్వాత ఒక నిట్టూర్పు విడిచి, నా లైఫ్ ఏంటో చిత్ర విచిత్రంగా ఉంది అనుకుంటే ఇప్పుడు ఈసారి నాకు లవ్ లెటర్ రాసి దానికి సమాధానం అడుగుతున్నారు. నేను ఏం చెప్పగలను, ఎలా చెప్పగలను, ఏంటోలే నా జీవితం.
సార్ రాసిన లవ్ టెర్ లవ్ లెటర్కి నేను సమాధానం చెప్పకూడదు, తప్పించుకోవడానికి వర్క్ గురించి మాత్రమే మాట్లాడుతుంటే నేను ఇతనికి నో చెప్తున్నాను అని తెలియటం లేదా, లేకపోతే ఎస్ చెప్తాను అని ఆశపడుతున్నానా? అయినా ఏంటో నా జీవితం ఇలా అయిపోయింది అని అనుకుంటూ బయట బయట ఉన్న తన వర్క్ ప్లేస్లోనికి వచ్చి కూర్చుంది. అలా హిరణ్య తన వర్క్ ప్లేస్లో కూర్చుందో లేదో పావని ఆమె ముందు ప్రత్యక్షమై హిరణ్య అంటూ గట్టిగా అరుస్తూ పిలిచింది. అబ్బా, ఇది ఒకటి ఉంది కదా, మర్చిపోయాన్రా బాబోయ్, ఇప్పుడు ఈ పావని సంగతి చూడాలి అని అనుకుంటూ తల పట్టుకొని కూర్చుంది హిరణ్య. ఏంటి హిరణ్య అలా తల పట్టుకొని కూర్చున్నా? టాబ్లెట్ ఏమైనా తీసుకుని రమ్మంటావా, లేదంటే జెండుబామ్ తీసుకుని రమ్మంటావా? తలనొప్పిగా ఉందా? ఇవి బాగా పనిచేస్తాయి అని కంగారుగా అడిగింది పావని. నాకు తలనొప్పి లేదు, ఏమీ లేదులే, కానీ నువ్వు నన్ను ఏదో అడగటానికి వచ్చావు అని అర్థమయ్యింది. ఇంతకీ నన్ను ఏం అడగాలి అనుకుంటున్నావో అడిగి అని అన్నది హిరణ్య. నేను ఏం అడగాలి అనుకుంటున్నానో నీకు తెలిసినప్పుడు నువ్వే నాకు సమాధానం చెప్తే సరిపోతుంది కదా. మరలా నేను నిన్ను అడగటం, నువ్వు దానికి సమాధానం చెప్పటం లాంగ్ ప్రాసెస్ అయిపోతుంది. కాబట్టి నువ్వు చెప్పేయ్ అని రెండు చేతులు కట్టుకొని సూటిగా హిరణ్య వైపే చూస్తూ అడిగింది పావని. పావని, నిన్న నువ్వు అడుగుతున్నా నేను పట్టించుకోకుండా నేను నిన్ను అవాయిడ్ చేస్తూ వర్క్ చేసుకున్నాను అంటే ఆ టాపిక్ గురించి నాకు మాట్లాడటం ఇష్టం లేదు అని అర్థం. కానీ నువ్వు అది అర్థం చేసుకోకుండా నన్ను ఇలా అడుగుతుంటే ఏం చెప్పగలను నీకు అని అన్నది హిరణ్య. అది కాదు హిరణ్య, ఆ హ్యాండ్సమ్ అని పావని అంటుంటే ప్లీజ్ ఈ టాపిక్ నాతో మాట్లాడొద్దు, నాకు ఈ టాపిక్ మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా లేదు అని అన్నది హిరణ్య. హిరణ్య గురించి పావని తెలుసుకుంటుందా? చూద్దాం.